నమస్కారం. సుందరకాండ విజయ రహస్యం. జీవితంలో అడ్డంకులు, ఆర్థిక ఇబ్బందులు లేక మీకు నచ్చిన ఉద్యోగం రావట్లేదా? మీ సమస్య ఏదైనా సరే దానికి పరిష్కారం మన సుందరాకాండలో ఉంది. రామాయణంలో అతి శక్తివంతమైన ఈ భాగం హనుమంతుని బుద్ధి, ధైర్యం మరియు అసాధ్యాలను సాధించే శక్తిని మనకు అందిస్తుంది. అయితే సుందరాకాండ మొత్తం పారాయణం చేయలేకపోయినా మీ నిర్దిష్ట సమస్యకు ఏ అధ్యాయం, అధ్యాయం అంటే సర్గ అనే రహస్యాన్ని పెద్దలు మనకు అందించారు. ఈరోజు మీ జీవితంలోని టాప్ ఫైవ్ సమస్యలకు సుందరాకాండలో ఉన్న ఆ రహస్య పరిష్కారాలను తెలుసుకుందాం. అత్యంత శక్తివంతమైన ఐదు పరిష్కారాలు. మొదటగా సుందరాకాండలోని ముఖ్యమైన ఈ ఐదు సర్గలను ఆ సమస్యలతో పోరాడుతున్న వారు తప్పక చదవాలి. అందులో ఒకటి, ధనం మరియు సంపద కోసం. చాలామంది ధన సమస్యలతో బాధపడుతుంటారు. దీనికి సుందరాకాండలో ఉన్న పరిష్కారం పదిహేనవ సర్గ. సీతమ్మ వారి దగ్గర హనుమంతుడు మాట్లాడిన మాటలు. భవిష్యత్తులో కలగబోయే శుభాల గురించి ఆమెకు ధైర్యం చెప్పే ఈ సర్గ మీ జీవితంలో కూడా ధనప్రాప్తికి, సంపదలు పెరగడానికి దారితీస్తుంది. ఈ సర్గను నిష్టగా నలభై రోజులు పఠించాలి. రెండు, ఉద్యోగం మరియు కార్యసిద్ధి కోసం. మీరు కోరుకున్న ఉద్యోగం రాకపోయినా లేదా ఏదైనా ముఖ్యమైన పని మధ్యలో ఆగిపోయినా పరిష్కారం అరవై మూడవ సర్గ. ఈ సర్గలో హనుమంతుడు తన కార్యాన్ని పూర్తి చేసి విజయాన్ని సాధించిన ఘట్టం ఉంది. నిష్ఠతో ఇరవై ఒక్క రోజులు రోజుకు ఐదు సార్లు చదివితే కార్యంలో అద్భుతమైన విజయం లభిస్తుంది. మూడు, శత్రుబాధలు మరియు అపవాదుల నివారణకు. కొన్నిసార్లు మనం కష్టపడ్డా ఫలితం దక్కదు, లేక ఇతరుల వల్ల అపవాదులు వస్తాయి. అలాంటి శత్రుబాధ నివారణకు యాభై ఒకటవ సర్గ చదవాలి. ఈ సర్గ హనుమంతుడి విజయగాథకు సంబంధించినది. దీనిని ఇరవై ఒక్క రోజులు పఠిస్తే మీ జీవితంలో శత్రువులు కలిగించే సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. నాలుగు, మనశ్శాంతి మరియు ఏకాగ్రత కోసం. విద్యాప్రాప్తి లేక మనశ్శాంతి లేకపోతే ఏ పని ముందుకు సాగదు. దీనిని పదకొండవ సర్గను ఎంచుకోవచ్చు. ఈ సర్గను ఇరవై ఒక్క రోజులు పఠిస్తే మనసులో ఏకాగ్రత, భగవంతుడిపై భక్తి పెరుగుతాయి. విద్యార్థులకు ఇది చాలా ముఖ్యమైనది.
ఇకపోతే చివరిది ఐదు, రోగాలు మరియు దుఃఖ నివృత్తికి. శారీరక మానసిక దుఃఖాలు మనల్ని కృంగదీస్తాయి. రోగాల నివారణకు ముప్పై నాలుగవ సర్గ, దుఃఖ నివృత్తికి అరవై ఏడవ సర్గ శక్తివంతమైనవి. ఈ అధ్యాయాలు హనుమంతుడి ఆరోగ్య శక్తిని, సీతాదేవి పడిన దుఃఖం తొలగిపోయిన వైనాన్ని వివరిస్తాయి. వీటిని ఇరవై ఒక్క రోజు పఠిస్తే దుఃఖం నుండి ఉపశమనం, ఆత్మస్థైర్యం లభిస్తాయి. సుందరకాండ పారాయణ నియమాలు మరియు ముగింపు. సుందరకాండ కేవలం చదివితే సరిపోదు. హనుమంతుడిపై నిశ్చలమైన భక్తి మరియు పారాయణ నియమాలు తప్పక పాటించాలి. అందులో ముఖ్య నియమాలు ఏమిటంటే, పారాయణం చేసేటప్పుడు శుచిగా శుభ్రంగా ఉండాలి. వీలైతే నేలపై పడుకోవాలి. ఆ రోజు నివేదనగా శక్తి కొలది తమలపాకులు, అరటిపళ్ళు లేదా బెల్లం సమర్పించండి. ఇవన్నీ కేవలం నియమాలు మాత్రమే కాదు, మన మనసును భక్తిని ఏకాగ్రతగా ఉంచడానికి సహాయపడే మార్గాలు. నా వ్యక్తిగత మాట ఒకటి చెబుతున్నాను. ఒకప్పుడు నా జీవితంలో ఒక పెద్ద సమస్య వచ్చినప్పుడు నేను కూడా ఈ నియమాలను పాటిస్తూ సుందరాకాండలోని ఒక సర్గను చదవడం మొదలుపెట్టాను. కేవలం పదిహేను రోజుల్లోనే ఆ సమస్యకు పరిష్కారం లభించింది. సుందరాకాండ చదివిన వారికి దురదృష్టం దగ్గర కూడా రాదు అని పెద్దలు చెప్పిన మాట అక్షర సత్యం. మీరు కూడా ఈ రోజు నుండే పారాయణం మొదలుపెట్టండి. మీ సమస్యను హనుమంతుడికి అప్పగించండి. అద్భుతాలు అద్భుతాలు జరగడం ఖాయం. జై శ్రీరామ్, జై హనుమాన్.